రెక్కాడితేనే కానీ డొక్క నిండని కార్మికులు మా భవన నిర్మాణ కార్మికులు. పని చేస్తుంటే పని ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పైనుంచి రాలుతూ కిందకి పిట్టలుగా రాలుతా ఉన్నారు. 1% సెస్ సంక్షేమ బోర్డు నిధుల్లో కోట్లాది రూపాయలు ఉన్నాయి. అయినా మా భవన నిర్మాణ కార్మికులకు ఒక్క రూపాయి కూడా మంజూరు చేయడం లేదు. 2009 నుండి 2019 వరకు అనేక రకాల క్లైములు మంజూరు అయ్యాయి. 2019 నుంచి 5 సంవత్సరాల పాటు ఈ క్లైములు ఆగిపోవడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, మేము అధికారంలో రాగానే సంక్షేమ బోర్డుని పునఃప్రారంభిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం జరిగింది. మేము భవన నిర్మాణ కార్మిక సంఘాలుగా ఒకటే అడుగుతున్నాం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు మీరు తక్షణమే అమలు చేయండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అధికారంలో వచ్చి 18 నెలలు అవుతా ఉన్నా ఇప్పటికీ సంక్షేమ బోర్డు అమలు చేయడం లేదు. పని ప్రదేశాల్లో కార్మికులు ప్రమాదవశాత్తు పడిపోయి చనిపోతే, మృతి చెందితే కార్మిక సంఘాలుగా ఆందోళన చేస్తేనే నష్టపరిహారం ఇస్తున్నారు తప్ప ఈ సంక్షేమ బోర్డు నుండి ఒక్క రూపాయి కూడా మంజూరు కావడం లేదు. మా ప్రధానమైన డిమాండ్స్, తెలంగాణ రాష్ట్రం వల్లే ఆంధ్ర రాష్ట్రంలో కూడా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా యాక్సిడెంట్ క్లెయిమ్ మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మ్యారేజ్ గిఫ్ట్, డెలివరీ, సాధారణ మరణం అన్ని క్లెయిమ్లు కూడా యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. దేశవ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికుల యొక్క పథకాలు ఒకే విధంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అందులో భాగంగానే ఈ నెల డిసెంబర్ 12వ తేదీన భవన నిర్మాణ కార్మికులు పడుతున్న ప్రమాదాలు, పథకాలు అమలుపై అవగాహన సదస్సు అనేది కాకినాడలో స్థానిక పిఆర్ భవన్లో ఏర్పాటు చేస్తా ఉన్నాం. అందుకని ఈ సదస్సు జయప్రదానికి తాపీ మేస్త్రులు, ఎలక్ట్రీషియన్లు, పెయింటర్లు, బైండర్లు తదితర రంగాల 36 రంగాల కార్మికులందరూ కూడా తరలి రావాలని ఈ కాకినాడ జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.